ప్రతిపక్షాలకు చెంపపెట్టు జూబ్లీ హిల్స్ విజయమని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలే నవీన్ యాదవ్ విజయానికి సోపానాలని చిన్నశంకరంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సానా సత్యనారాయణ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలో జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ఘన విజయం సాధించడంతో మండల పార్టీ అధ్యక్షులు సానా సత్యనారాయణ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంబరాలకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ హాజరయ్యారు. టపాకాయలు కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ సర్పంచ్లు రాజిరెడ్డిలు మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారని, ఇదే ఉత్సాహంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలుపొందడం ఖాయమన్నారు. అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లోనే కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ తో పాటు మాజీ ఎంపీపీ అరుణ ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, శ్రీమాన్ రెడ్డి, రాజిరెడ్డి, యాదవరావు, రమేష్ గౌడ్, జీవన్, మనోజ్ కుమార్, పడాల సిద్దిరాములు, గణేష్, రాజాసింగ్, ఎస్సీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు అశోక్ నాయక్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో చోటు లేదు, ఈ రాష్ట్రంలో బీజేపీ పనికిరాదని నిర్ణయించారు. అదే బీఆర్ఎస్లో అదే అహంకారంతో మేమే గెలుస్తున్నామంటే మా 2 సంవత్సరాల మరి పాలన ఈ రెఫరెండం దీనికి మరి వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా విజయదుందుభి మోగిస్తాం. మరి ప్రజల పైపు ఉన్నదే ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకు అన్ని తెలుసు. ఇలా రేషన్ కార్డులు ఇస్తున్నాము, ఇల్లు ఇస్తున్నాము, ఉచిత విద్యుత్ ఇస్తున్నాము, మరి గృహాలకు కూడా ఉచిత విద్యుత్ ఇస్తున్నాము, మరి ఉద్యోగాలు వస్తున్నాయి పిల్లలకు, మరి అన్నీ కూడా పేదలకు ఏదైనా కావాలో అంతా కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మరి ప్రతిపక్షాలకు ఇది ఒక చెంపపెట్టు లాంటిది. మరి తప్పకుండా అవాక్కులు చెవాక్కులు చేయకూడదు. ప్రజలలో వచ్చి పని చేయండి, స్వాగతిస్తాం. మేము తప్పు చేస్తే తప్పని చెప్పండి, స్వాగతిస్తాం. కానీ మీకు నోటికి వచ్చినట్టు దుస్తులు మాట్లాడితే తప్పకుండా ప్రజలే ఇట్లనే బుద్ధి చెప్తారు. జై కాంగ్రెస్.
ఎవరైతే మొన్న బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, ఆ సెంటిమెంట్ కూడా పనిచేయకుండా మరి హైదరాబాద్లో కంటోన్మెంట్తో పాటు ఈరోజు భారీ విజయంగా నవీన్ యాదవ్ మరి 20,000 పైచిలుకు మెజార్టీతో విజయం సాధిస్తున్నందుకు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. చిన్న శంకరంపేట నాయకులము, ప్రజలము అందరము మరి రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.